దేవుడు నీ జీవితంలో ఏ కార్యము చేయను ఉద్దేశించారో అది ఆపటం ఎవ్వరి వల్ల కాదు, నీ వల్ల కూడా కాదు. బాబో ఇది నాకు వద్దు అనుకున్నా సరే దేవుడు అది మేలు కొరకే జరిగిస్తున్నారు. ఇది హాని ఏమో, ఇది మంచిది కాదేమో అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు నీ జీవితంలో ఏది చేసినా, ఆయన ఏది ఉద్దేశించినా, ఏ ఆలోచన ఆయన కలిగి ఉన్నా అది మేలుకే. ఆ కార్యం పొందుకున్న తర్వాత దేవుడు ఆ రోజు ఉద్దేశించింది నా మేలుకే అని నువ్వు తెలుసుకోబోతూ ఉన్నావు. దేవుడు ఈరోజు మనతో వాగ్దానంలోంచి మాట్లాడుతున్నారు. యెషయా 14వ అధ్యాయము 24వ వచనము. సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును. ఆమేన్. దేవుడు ఏమంటున్నారండి? నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, ఖచ్చితముగా జరుగును అంటున్నారు. ఆ ముందు దేవుడు ఒక మాట అంటున్నారు, ప్రమాణపూర్వకముగా నేను ఏ కార్యము చేస్తానని ప్రమాణము చేస్తూ ఉన్నాను, అది తప్పకుండా నేను చేస్తాను. నేను ఉద్దేశించినది జరుగును. నేను యోచించింది, ఏ ఆలోచన నీ జీవితంలో నేను కలిగి ఉన్నాను, నీ కుటుంబ విషయంలో నేను ఏ విధంగా మిమ్మల్ని ఆశీర్వదించాలని, మిమ్మల్ని లేవనెత్తాలని నేను ఏ ఆలోచన కలిగి ఉన్నానో దాన్ని స్థిరపరుస్తూ ఉన్నానని దేవుడు సెలవిస్తూ ఉన్నారండి. మనుషులు చాలామంది మన తల్లిదండ్రులు కానీ, మన బిడ్డలు కానీ, మన స్నేహితులు కానీ, మన బంధువులు, మన ప్రాణ స్నేహితులు ఎన్నో మాటలు ఇస్తారు. కానీ వాళ్ళు మాట తప్పిపోతారు. కానీ దేవుడు అంటున్నారు, ప్రమాణపూర్వకముగా ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, అది స్థిరపడును అంటున్నారు దేవుడు. కాబట్టి దేవుడు ఏది చేసినా అది మన మేలుకండి, మన మంచికే, మన ఆశీర్వాదము కొరకే. ఈరోజు పరిస్థితిని బట్టి ఇలా జరుగుతుందేమిటి, ఇది మంచిది కాదేమో, ఇది నాకు హానేమో, లేకపోతే దీనివల్ల నాకేంటి లాభము అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుడు ఏది యోచించినా, ఏది ఆలోచించినా, ఏది ఉద్దేశించినా అది మన మేలుకండి, మన ఆశీర్వాదము కొరకే. కాబట్టి దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం యందు మనం నమ్మిక ఉంచుదామండి. దేవుడు ఆయన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేరుస్తుండగా సమస్త ఘనత మహిమ ప్రభావాలు మనము దేవునికే చెల్లిందామండి. కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేయర్ చేసుకుందామండి. అందరి కన్నులు మూసుకుని ప్రేయర్లో ఏకీభవించండి.
మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్పు దయచేయండి తండ్రి. నీ ఉద్దేశాలు తండ్రి, నీ ఆలోచనలు తండ్రి, నీ చిత్తాన్ని తండ్రి మా జీవితాల్లో నెరవేర్పుకి దయచేయండి తండ్రి. అలానే తండ్రి, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మా జీవితాల్లో యేసు నామములోనే నెరవేర్పు దయచేయండి. యెరూషలేముని యేసు నామములోనే దీవించి ఆశీర్వదించండి. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యల్ని దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు ఎవరైతే పెళ్లి రోజు, పుట్టినరోజు చేసుకుంటున్నారో వాళ్ళని దీవించి ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా వారికి ఒక ఆశీర్వాదకరముగా ఉంచండి. దేవుని మాట పరిచర్యలు ఎవరైతే పాలి భాగస్తులే భారము కలిగి ప్రార్థన చేయుచున్నారో వారిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.